క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త పదో అధ్యాయం పదో అధ్యాయం పద్నాలుగో వచనం. ఎవడైనను మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ఈ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం దేవుని సేవకుడి విషయంలో విశ్వాసులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. దేవుని సేవకుడి విషయంలో విశ్వాసులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆ జాగ్రత్తలు తీసుకోకపోతే ఏం జరిగిద్ది? జాగ్రత్తలు తీసుకుంటే ఏం జరిగిద్ది? అసలు సేవకుడు అంటే ఎవరు? సేవకుడు అంటే ఎవరు? దేవుని పని చేసే వ్యక్తి, దేవుని మాటలు బోధించే వ్యక్తి. ఆ వ్యక్తి విషయంలో విశ్వాసులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. తండ్రి తల్లి వాళ్ళిద్దరూ సరైన రీతిలో ఉంటే, తల్లి గర్భంలో బిడ్డ మంచిగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు తల్లి గయ్యాళిదైతే పిల్ల కూడా అలాగే ఉంటుంది. తల్లి ప్రేమ కలిగిందైతే పిల్ల కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు గయ్యాళి అయిన ఆ తల్లి ఆ ఆ బిడ్డను బయటకు వచ్చిన తర్వాత ఆ కుమారుడు బాబైనా బాబైనా బిడ్డ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు తల్లి లక్షణాలే వాళ్ళ ఆ బిడ్డలో ఎక్కువ కనపడుతుంటాయి. తర్వాత తండ్రి తన ఇష్టానుసారంగా జీవించే వ్యక్తి అయితే ఆ కుమారుల్లోనే ఆ లక్షణాలు కనపడతాయి ఎక్కువగా. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం యోహాను సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో. మరి తల్లిదండ్రి సరైన రీతిలో లేనప్పుడు, మంచి ప్రవర్తన కలిగి లేనప్పుడు మరి కుమారుడు దేవుని సేవకుడు ఎలా అవుతుండో ఇది ఎప్పుడైనా గమనించారా? ఎక్కడ చాలామంది చూడండి, తల్లిదండ్రులు అసలు మంచి ప్రవర్తనే కలిగి ఉండరు ఎక్కువగా. కానీ బిడ్డలు ఏమవుతున్నారు? సేవకులు అవుతున్నారు. ఇది ఎలా సాధ్యం? ఎలాగా? ఇప్పుడైనా ఈ విషయంలోనైనా కానీ తెలుసుకోవాలి కదా. తల్లిదండ్రులు పిల్లల్ని సరైన రీతిలో పెంచట్లేదు, ఎందుకంటే వాళ్ళ ప్రవర్తనే సరిగా లేదు. మరి పిల్లలు మాత్రం దేవుని సేవకులు అవుతున్నారు. ఎలాగా ఎలాగైతున్నారు అని అంటే దేవుడు వారిని పిలుచుకున్నారు, దేవుడు వారిని ఏర్పరచుకున్నారు కాబట్టి. తల్లిదండ్రుల వల్ల చాలామంది పిల్లలు సేవకులు ఎవరో కొంతమంది అవుతారు. ఎలాగంటే వాళ్ళు మంచి ప్రవర్తనలో పెంచినప్పుడు, మేము దేవుని భయభక్తుల్లో పెంచినప్పుడు అవుతారు. కానీ కొంతమందిని కొంతమంది దేవుడు పిలుచుకుంటాడు. మరి అలాంటప్పుడు ఆ వారి విషయంలో నువ్వు జాగ్రత్తలు తీసుకోపోతే నీకొచ్చే ప్రమాదాలు ప్రమాదాలు ఎలాంటివో తెలుసండి? ఎంత భయంకరంగా ఉంటాయో తెలుసా? సేవకుడు ఒక విషయం చెప్పాడు అని అంటే ఆ విషయం మీద నువ్వు నువ్వు పాటించకుండా నువ్వు ఉంటే నువ్వెవరైనా సరే, ఒక సేవకుడు ఎవరైనా సరే, కుటుంబం అయినా బయటైనా సంఘమైనా ఎక్కడైనా ఒక సేవకుడు చెప్పాడు అని అంటే వినకపోతే అది చాలా ప్రమాదం జరిగిద్ది. అది నువ్వు తండ్రివైనా, తల్లివైనా, భార్యవైనా, పిల్లలైనా, బంధువులైనా, ఎవరైనా కానీ మొత్తం ఇక పక్కన పెట్టాల్సిందే. నా కొడుకే, నా తండ్రినే, నా నా బిడ్డే, నా భర్తే, నా మానానే అనుకునే విషయం ఇక లేదు. ఇక బంధువులు రక్త సంబంధులు ఇవ్వక అక్క ఇక దేవుని సేవకు వచ్చిన తర్వాత ఇవేవి కూడా ఉండవిక. ఇలాంటి నా కొడుకేగా, నా భర్తేగా, నా తండ్రేగా అనుకునే విధానం లేదు, ఉండదిక. ఆ సేవకుడు చెబితే ఎవరైనా కానీ వినాలి. ఎదురు చెబితే ఏం జరిగిద్దో తెలుసండి? ఎంత ప్రమాదం జరిగిద్దో తెలుసా? బైబిల్ గ్రంథంలో మనం కొంతమంది వ్యక్తులను చూద్దాం.
దేవుని సేవకుడికి రక్తం పంచుకొని పుట్టిన సొంతం సొంతం రక్తం వారికే తప్పలేదు. ఆ గ్రంథంలో మనం చూస్తే భయభక్తి అంటే ప్రేమ కలిగి ఉంటే ఏ విధంగా ఉంటుంది, ఎదురు తిరిగితే ఏ విధంగా ఉంటుంది, ఎదురు చెప్పితే ఏ విధంగా ఉంటుంది. అందులోని మొదటిగా అబ్రహాం గారు. అబ్రహాం గారు ఆయన వాళ్ళ నాన్నకా నుంచి తేరాహు, అక్కడి నుంచి చూస్తే వాళ్ళు దేవుని పట్ల దేవునిలో ఉన్నోళ్ళు కాదు, విగ్రహారాధన వాళ్ళు. తర్వాత అబ్రహాం గారిని దేవుడు పిలిచారు. అబ్రహాం గారిని దేవుడు పిలిచిన తర్వాత వివాహం అయిన తర్వాత ఆ భార్య ఎప్పుడు కూడా ఎదురు చెప్పలేదండి, ఎదురు చెప్పలేదు. ఈ బైబుల్ క్రైస్తవులకు బైబుల్ చదివే వాళ్ళకి ఎందుకని మరి భర్త పట్ల మూర్ఖంగా ప్రవర్తిస్తారో, దేవుని సేవ చేసే విషయాల్లో మూర్ఖంగా ఎందుకు ప్రవర్తిస్తారో అర్థం అవుతుంది. అంటే వారు చదవట్లేదు కాబట్టి, గ్రహించట్లేదు కాబట్టి. అబ్రహాం గారు శారమ్మ విషయాల్లో గమనిస్తే ఒక విశ్వాసులు అసలు భర్తకి ఎదురు చెప్పరు. దేవుని దేవుడు పిలుచుకుండో పిలుచుకున్న తర్వాత అబ్రహాం గారు వెళతా ఉండవు. ఇప్పుడు వెళతా ఉంటే శారా ఎవరో తెలుసండి? శారా అందమైన ఆమె, సౌందర్యవతి కలిగిన ఆమె శారమ్మ. ఆమె అంత అందంగా ఉండి భర్త పిలుస్తుంటే వెళ్ళిపోయింది ఎమ్మడబడి. అబద్ధం చెప్పు అని అంటే చెప్పేసింది. మరి శారమ్మనే శారమ్మ అబ్రహాం గారిని ఏమని పిలిచింది? నా యజమానుడా అని పిలిచింది. అసలు ఎన్ని విషయాలండి. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అబ్రహాం గారిని అక్కడికి వెళ్తుంటే వెంటే ఈ రోజున వచ్చే స్త్రీలు ఉన్నారా? అలా దేవుని మాట విని భర్తకే దే దేవుని మాట విని భర్తకే లోబడి ఉంటే వచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందో తెలుసండి. అలా శారమ్మ అబ్రహాం గారి మాట విని వెళ్ళిన ఆమెకు దేవుడు బహుమానం ఇచ్చిండండి. ఆ బహుమానం ఎలాంటి బహుమానమో తెలుసండి? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అనే విషయానికి వచ్చింది. బహుమానం ఇచ్చింది. ఎందుకని? తమ భర్త దేవుని మాట విండ కాబట్టి ఆ భర్తకు ఎదురు చెప్పలా ఆమె. మరి భర్తకు దేవుని సేవ చేసే భర్తకు ఎదురు చెబితే ఏం జరిగిద్ది? ఏం జరిగిద్దో దావీదు గారు మేకాల విషయాల్లో కనపడుతుంది. ఈయన దేవుని సేవ చేస్తుంటే ఆయన సంతోషంతో ఆనందంతో ధ్యానం చేస్తుంటే ఆ మేకాలు ఏం చేసింది? హీనపరుచుకుంది. వచ్చిన తర్వాత భర్తకు ఎదురు తిరిగింది. భర్తను ఎలా పడితే అలా మాట్లాడింది.
ఏమైంది? ఆమె జీవితాంత కాలం కూడా పిల్లలు లేరు. సేవకుడు నా భర్తేగా అనుకుంటారు, అది చాలా ప్రాబ్లం అండి. ఇంకా నీ భర్త అయిన భర్త సేవకుడు అయినందుకు నువ్వు బాగా భక్తిగా ఉండాలి, ఆయన మాట వినాలి. ఆయన కోపపడ్డా అది దైవ చిత్తానుసారమైన కోపంగా ఉంటుంది, లోక సంబంధమైన కోపం ఉండదు. అది గమనించాలి. ఆ తర్వాత రక్త సంబంధులు ఎవరో? మోషే గారు, మిర్యాము. దేవుని సేవ చేస్తున్న మోషే గారి విషయంలో అసలు మోషే గారిని ఎలా కాపాడిందంటే చిన్న వయసులో నుంచి కాపాడుకుంటూ వచ్చింది ఎవరు? మిర్యాము. అసలు చూడండి, దేవునికి బంధాలు, రక్త సంబంధాలు, దేవుని సేవ చేసే వాళ్ళ విషయాల్లో ఎదురు తిరిగితే ఏం చూడ్డో దేవుడు. వాళ్ళు ఎవరో దేవుని సేవకుడు. ఇక వాళ్ళు ఇక వాళ్ళు ఏదన్నా అంటే మాత్రం ఊకోడేక ఆయన. మిర్యాము చిన్న వయసులో నుంచి అండి, నా తమ్ముడు ఎక్కడికి వెళ్ళిపోతాడో ఏమైపోతాడోనని కాపాడి తర్వాత తల్లిని తీసుకెళ్ళి ఆ పిల్లవాడికి అప్పగించి ఆ పిల్లవాడు పెద్దవాడు అయ్యిండు మోషే గారు. తర్వాత మోషే గారిని దేవుడు ఏర్పరచుకున్న తర్వాత సేవ చేసే విషయాల్లోనే మిర్యాము గారికి ఒక ఆలోచన ఏంటో తెలుసండి, ఆయనే చేస్తారా, మేం చెయ్యమా, మేము నడిపించమా అనే ఆలోచన వచ్చేసింది. ఎప్పుడైతే అలా అనుకున్నారు, ఎప్పుడైతే ఎలాంటిది జరిగిందో ఆమెకు ఒంటి నిండా తెల్ల పొడ కుష్టి కుష్టి వచ్చేసింది. రోజున సేవకుడికి ఎదురు తిరిగితే నీలో ఆరోగ్యం ఉండదు, అనారోగ్యమే ఉంటుంది. నువ్వెప్పుడూ ఆరోగ్యంతోనే అనారోగ్యంతో ఏదో ఒక బాధపడుతూ ఉంటావు. ఆ విషయం ఈ విషయం వాక్యం చదివితే, వాక్యాలు వింటే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. చాలామంది చూడండి, ఒక సేవకుడు అంటే ఎంత గౌరవిస్తారో, ఎంత ప్రేమగా చూస్తారో. ఎందుకైనా తెలుసండి, వాళ్ళకి అది ఆశీర్వాదం అండి, వాళ్ళకి ఆశీర్వాదం అది. తర్వాత కుష్టు ఆమెకు వచ్చిన తర్వాత మరలా ఈయన ఏం చేసిండు, మోషే గారు ప్రార్థన చేసిండు. ఇలా ఇంకా చాలా మంది ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. ఎలీషా గారు వెళుతుంటే పిల్లలు ఏం చేశారండి, తిట్టారు, ఎలా పడితే మాట్లాడు, బోడివాడ ఎక్కుబో బోడివాడ ఎక్కుబో అన్నారు. ఆయన కోపం వచ్చి వెనక్కి తిరిగి ఎలుకబంట్లకు ఆర్డర్ ఇస్తే ఆడెలుకబంట్లు వచ్చి నలభై మంది పిల్లలని ఏ జడ్డకు ఆ జడ్డ పకలు జీర అవతల పారేసింది. అయ్యయ్యయ్యయ్యో, చిన్నపిల్లలేగా, చిన్నపిల్లలు, దేవుని పిల్లలు, చిన్నపిల్లలు అంటారు. అదేం ఉండదే కాడా. అర్థమైందండి? దేవుని సేవకుడికి ఎదురు తిరిగితే ఏం చూడ్డం.
ఎలీషా గారు చనిపోయి సమాధి చేయబడిన తర్వాత అక్కడ యుద్ధం జరుగుతుండిద్ది. యుద్ధం జరిగే సమయాల్లో ఒక వ్యక్తి చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆ వ్యక్తి ఏం చేయాలి? ఆ వ్యక్తిని పాతి పెట్టాలి. ఇటు చూస్తే సైన్యం, ఇటు చూస్తేనేమో ఎక్కడ పాతి పెట్టాలి, వాళ్ళు వస్తున్నారు, ఏం చేయాలి అర్థం అవ్వక గబగబ గొయ్యి తీసి ఆ వ్యక్తిని అట్ట అలా పాతి పెట్టేటప్పుడు, సమాధి తీసి గొయ్యి తీసి అందులో పెట్టేటప్పుడు అక్కడ ఎలీషా గారి మృతదేహం అనేది ఉంటుంది. ఆ ఎముకలు ఆయన అలా పెట్టంగానే ఎలీషా గారు ఆ ఎముకలు తగిలి ధాన్యం ఆయన ఎముకలు తగిలి ఏమైంది, అతను బ్రతికిండు. ఒక సేవకుడు అంత పవర్ ఉంటుంది. ఒక సేవకుడికి ఎదురు తిరిగి ఎదురు చెప్పి ఉండు, నీ జీవిత కాలంలో నువ్వు ఆనందంగా ఉండవు. ఒక సేవకుడు నువ్వు గౌరవించు, సేవకుడు చెప్పినట్టు విను, నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అది కూడా లోక సంబంధంగా కాదు. కొంతమంది లోక సంబంధంగా చెబుతారు, ఆ విషయాలు కూడా చెబుతున్నారండి. ఒక వ్యక్తి ఆ అపోస్తుల కార్యాల్లో ఉంటుంది. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో అది ఎవరికి సంబంధించింది అక్కడ విషయం అని అంటే, ఈ విషయం చెప్పి ఇక తర్వాత కొంచెం ముగిస్తాను. ఇక ఆ విషయం అక్కడ ఏమని ఉంటుందంటే, వాళ్ళు అపోస్తులు వాళ్ళందరూ మూడు వేల మంది బాప్తిసం తీసుకున్న తర్వాత మారిన తర్వాత వారి చిరచర ఆస్తులు అమ్మి ఏం చేస్తారు, అపోస్తులు పాదం కింద పెడతారు. అంటే వాళ్ళు అపో ఆ ఆస్తి అంతా అమ్మి ఎక్కడ ఎవరు పెట్టారంటే అపోస్తుల పాదముల యొద్ద పెట్టారు. మరి ఇప్పుడు చిరచర ఆస్తులు అమ్మి పెట్టాలి అని అంటే ఇప్పుడు కుదిరిద్దా? కుదరదు. ఒక సేవకుడు ఈ విషయం తీసుకొని శిరశర ఆస్తులు ఇవన్నీ కూడా ఇచ్చారు పంచారు అని ఏం చేసిండు అతను, బాగా గట్టిగా దాని మీదే ఎక్కువ చెప్పిండంట. విశ్వాసులు ఏం చేశారంటే వాళ్ళకున్న ఆస్తులు బంగారం మొత్తం బిల్డింగ్ అన్నీ మొత్తం అమ్మి తీసుకొచ్చి ఈయనకి ఇచ్చేసారు. ఇతడు ఏం చేసిండు, అవన్నీ తీసుకొని కనపడకుండా వెళ్ళిపోయాడు. ఇలాంటి వారు ఉంటారు, అబద్ధ బోధకులు ఉంటారు. అవి గమనించుకోవాలి. నిజాయితీగా దేవుని పిలుపు కొరకు ఆత్మల భారము కలిగి జీవించే సేవకుడి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అబద్ధ బోధకులు ఉంటారు, అలాంటి వారిని నమ్మకూడదు. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. అలా కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుని పంపుతూ చెబుతున్న విషయం, ఇదిగో మిమ్మల్ని చేర్చుకున్న వారి అక్కడ వెళుతూ వెళుతూ శుభమని చెప్పండి. ఇదిగో మిమ్మల్ని గన మీ మాట వినకపోతే మీరు వస్తా వస్తా మీ పాదధూళి అక్కడ దులిపేయండి, నేను తర్వాత చూసుకుంటా. ఏ ఏమని చెప్తున్నారు ఆడ చూడండి, ఏమని చెప్తున్నారు పద్నాలుగో వచనంలో, ఎవడైనను మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపేయుడి. దులిపేస్తే ఏం జరిగిద్ది తర్వాత చెబుతున్నారు. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. తర్వాత వాళ్ళ గతి ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ చూపిస్తున్నారు. సేవకుడి విషయంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలండి, లేకపోతే చాలా ప్రమాదం అనేది ఉంటుంది. ఎందుకంటే వారు చెప్పే మాట ప్రతి ఒక్కటి కూడా అది దేవుని ఆ ప్రకారంగా దేవుని మాట. సేవకుడు అంటే అన్నీ వదులుకొని, అన్నీ చంపుకొని, అన్ని ఆశలు కోరికలు అన్నీ వదులుకొని వచ్చిన వ్యక్తి ఎవరో సేవకుడు. ఆ సేవకుడి విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ సేవకుడు తప్పు చేశాడు అనుకోండి, పడిపోయాడు అనుకోండి, ఎవరు చూసుకుంటారు? ఒక వ్యక్తి పడిపోవుట నిలబెట్టడా దేవుని పని? దేవుని పని దేవుడు చూసుకుంటాడు. విశ్వాసులు అనేది సేవకుడి విషయాల్లో తీర్పులు తీర్చటాలు ఎలాంటివి అనేది చేయకూడదు. ఎందుకని మీరు ఈ గ్రంథం చదివితే అర్థమవుతుంది. ఎంత చెప్పినా కానీ కొంతమంది వినిపించుకోరు. అలా వినిపించుకోకపోతే మీకే ప్రమాదం, మీకే ప్రమాదం అండి. ఎందుకనంటే ఎవరు కూడా ప్రమాదంలో పడకూడదనే సేవకుడు ముందు చెబుతారు. హెబ్రీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో ఆత్మలను కాస్తుండు అతను, మీ ఆత్మను కాస్తుండు, మీ ఆత్మల కోసం మీరు పరలోకం చేరాలని, ప్రభువుని నమ్ముకోవాలని, ఎప్పుడు దృష్టిని ఎరలోకి వెళ్ళిపోకూడదని నిత్యం ప్రార్థన చేస్తూ ఉంటాడు సేవకుడు. అందుకని ఇంకా చాలా మంది బైబిల్ గ్రంథాలు ఉన్నారు, దీన్ని చదివితే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. ఎందుకు ఈ విషయాలు ఇవన్నీ కూడా చెబుతున్నామంటే మనం గ్రంథంలోని చూసాం, అలాగే ఈ లోకంలో కూడా చూస్తున్నాం. ఒక సేవకుడికి ఎదురు తిరిగితే వాళ్ళ జీవితాలు ఎలా ఉంటుంది అన్నదే మనం ఈ లోకంలో కూడా చూస్తున్నాం. ప్రశాంతత అనేది ఉండదు, సంతోషం అనేది ఉండదు. ఒక సేవకుడిని చేర్చుకొని ఒక సేవకుడికి ఈ ఆతిథ్యం అనేది ఇచ్చినప్పుడు, సేవకుడు మంచిగా చూసినప్పుడు వాళ్ళకి ఆశీర్వాదం అనేది ఉంటుంది. షునేమీరాలు ఏం చేసిందండి ఎలీషా గారి విషయంలో?
ఆ గది కట్టించింది, ఎంతో గౌరవించింది. ఆమె కుమారుడు చనిపోతే మరలా తిరిగి బ్రతికాడు. చూశారండి, దేవుని పట్ల గొప్ప విశ్వాసం. వీళ్ళు దేవుని సేవకులు అని, దేవుని మాటలు చెప్పేవారని, ఇదిగో వీరు క్రీస్తు వారని గిన్నెడ చన్నీళ్లు ఇస్తే వారికి వచ్చే ప్రతిఫలం పోదంట, ప్రతిఫలం వస్తుందంట. అన్ని జనులు ఈ విషయాన్ని పట్టుకుంటారు, క్రైస్తవులు పట్టుకుంటారు, అందరూ పట్టుకోలేరండి. ప్రతి ఒక్కరూ గమనించుకొని ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తుని పోలి నడుచుకుని ఈ లోకం విడిచి పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.